గౌడుల ఐక్యత. ఇవ్వాలి 20% గౌడ్లకు వైన్స్లో రిజర్వేషన్లు. ఇవ్వాలి గౌడ్స్లకు 20% రిజర్వేషన్లు. ఇవ్వాలి గౌడ్స్కు 20% వైన్స్లో రిజర్వేషన్లు.
గౌడ సొసైటీలకు ఇవ్వాలి, గౌడ సొసైటీలకు ఇవ్వాలి, గౌడ సొసైటీలకు ఇవ్వాలి.
ఇవ్వాలి కల్లుగీత సొసైటీలకు 20% వైన్స్లో. ఇవ్వాలి కల్లుగీత సొసైటీలకు 20% వైన్స్లో. ఇవ్వాలి కల్లుగీత సొసైటీలకు 20% వైన్స్లో. ఇవ్వాలి గౌడుల ఐక్యత. అమలు చేయాలి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను. అమలు చేయాలి కాంగ్రెస్ పార్టీ గౌడ్స్కి ఇచ్చిన హామీలను.
ఎక్స్గ్రేషియా 10 లక్షలు ఇవ్వాలి. ఎక్స్గ్రేషియా 10 లక్షలు ఇవ్వాలి. ఎక్స్గ్రేషియా బాకీ పడ్డ 10 లక్షలు ఇవ్వాలి. ఎక్స్గ్రేషియా 10 లక్షలు ఇవ్వాలి గీత కార్మికులకు.
సాధిద్దాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
ఇవ్వాలి 25% వైన్ షాప్లో రిజర్వేషన్లను. వైన్ షాప్లో 20% గౌడ్లకు రిజర్వేషన్ వెంటనే.
గౌడ సొసైటీలకు ఇవ్వాలి.
గౌడ సొసైటీలకు 20% వైన్ షాప్లో అమలు వెంటనే. జై గౌడ! జై గౌడ! జై గౌడ! గౌడ్ల ఐక్యత! గౌడ్ల ఐక్యత! కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలి. ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినటువంటి హామీని 25% రిజర్వేషన్లు వైన్ షాప్లో ఇవ్వాలి, ఇవ్వాలి. జై గౌడ! జై గౌడ! సాధిద్దాం అమరవీరుల ఆశయాలను. సాధిద్దాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను. జై గౌడ! గౌడ్ల ఐక్యత! గౌడ్ల ఐక్యత! పెండింగ్లో ఉన్నటువంటి ఎక్స్గ్రేషియాను వెంటనే చెల్లించాలి. ఎక్స్గ్రేషియాను వెంటనే కాపాడాలి. గౌడ్ల కుల వృత్తిని వెంటనే. మూత ఉంచిన కల్లు దుకాణాలను వెంటనే. బంద్ చేసినటువంటి కల్లు దుకాణాలను వెంటనే. జై గౌడ!
బార్లో ఉన్న సమస్యలను కూడా వెంటనే పరిష్కరించాలి. బార్లో ఉన్న సమస్యలను కూడా వైన్ షాప్ల రిజర్వేషన్లను 25%, వైన్ షాప్ల రిజర్వేషన్ 25%,
బార్లలో 20% రిజర్వేషన్ గౌడ్లకు వెంటనే, బార్లలో 20% రిజర్వేషన్ గౌడ్లకు వెంటనే, సర్దార్ సర్వాయి పాపన్న పేరును జనగామ జిల్లాకు నామకరణం వెంటనే, జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరును వెంటనే అమలు చేయాలి. సర్దార్ సర్వాయి పాపన్న పేరును వెంటనే. గౌడ్ల ఐక్యత, గౌడ్ల ఐక్యత. మూసి ఉంచిన కల్లు దుకాణం వెంటనే, మూసి ఉంచిన కల్లు దుకాణం వెంటనే, 20% రిజర్వేషన్ వైన్ షాపులలో వెంటనే,
గౌడ సొసైటీలకే
గౌడ సొసైటీలకు 20% వైన్ షాపులలో.
బినామీలకు ఇవ్వద్దు, సొసైటీలకు ఇవ్వాలి.
కాంగ్రెస్ పార్టీ రైతులకు, మహిళలకు, నిరుద్యోగులకు, విద్యార్థులకు, ముఖ్యంగా అత్యధిక జనాభా గల కుల వృత్తులకు ఇచ్చింది. ఆ హామీలకు భ్రమపడి మేము బాగుపడతాం, మా పిల్లలు బాగుపడతారు, ఈ హామీలు నెరవేరైతే మా జీవితాలు బాగుపడతామని ఆశతో ఓట్లేసి అధికారంలో తెచ్చారు. ఇలా అధికారంలో వచ్చిన మరుక్షణం నుంచే ఎవరైతే ఓట్లేసి అధికారంలో కూర్చునబెట్టిండ్రో ఆ వర్గాలను తొక్కుతూ, అణచివేస్తూ, రకరకాలుగా హింసిస్తూ, అనేక అక్రమ కేసులు పెడుతూ, కులవృత్తులను ధ్వంసం చేస్తూ, అవమానపరుస్తూ ఇలా పోతా ఉంది. అధికారంలో వస్తున్నామని తెలిసి, ఆనాడు ఇంటెలిజెన్సీ వ్యవస్థలో ఖచ్చితంగా అధికారం వస్తుందని తెలిసి ఎలక్షన్లు జరుగుతున్నాయి, దాడులు జరుగుతూ ఉన్నాయి. అధికారంలో వచ్చిన వెంటనే ఈ దుకాణాలు ఎట్లా బంద్ చేయాలని చెప్పి కుట్రలు కుతంత్రాలతో ఇలా ఈ కులవృత్తులు మొత్తం విధ్వంసం చేసింది. బాగుపడుతున్నటువంటి గొల్ల కురుబలకు నోట్ల మన్నుపోసి 3 కోట్లు 3 లక్షల రూపాయలు డైరెక్ట్ అకౌంట్లో వేస్తామని చెప్పి ఒక్క గొర్రె పిల్లని ఇయ్యలేదు. మా ముదిరాజు సోదరులకు ఒక్క చేప పిల్ల కూడా లేదు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఎక్కడ లేదు. బీసీఏ గ్రూప్ లేదు, ఎంబీసీల మంత్రిత్వ శాఖ లేదు. చిన్న చిన్న కమ్మరి, కుమ్మరి, వడ్రంగి వాళ్లకు మండలానికి 50 షాపులతో బజార్ అన్నారు, ఉత్తి బజార్ అన్నారు, ఏది లేదు. ఇలా కొన్ని వేల మంది, 100 సంవత్సరాల చరిత్ర చూసుకుంటే ఈ భారతదేశంలో దాదాపు 25-30 లక్షల మంది చనిపోయారు చెట్ల మీద పడి గీత కార్మికులు. ఈ ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే ఈ 2.5 నెలల్లో, 2.5 సంవత్సరాల్లో 1147 మంది చనిపోయారంటే ఏ వృత్తిలో చనిపోతారా? దయచేసి మానవత్వం ఉన్నటువంటి మనుషులు దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి.
ఒక బావిలో, చిన్న బావి, బోరు బావిలో పిల్ల ఉరకపోతే అన్ని మూసేస్తారు, మళ్ళా ప్రమాదాలు జరగకుండా చర్యలు చేపడతారు. మరి మేము ఏం పాపం చేసినామని ఈ వృత్తిదారులు 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాల్లో 1147 మంది చనిపోతే వాళ్లకు 10 లక్షల ఎక్స్గ్రేషియా ఇస్తామన్నారు. మేము 5 లక్షలు వేస్తే 10 లక్షలు ఇస్తామన్నారు, డబుల్. ఇవాళ 10 లక్షలు లేదు కదా, ఉన్న 5 లక్షలు కూడా ఇవ్వట్లేదు. మేము 15% రిజర్వేషన్ ఇచ్చినాం వైన్ షాప్లలో. వచ్చే సంవత్సరం 30% ఇచ్చి సొసైటీలకు ఇస్తాం, బార్లు కూడా సొసైటీలకు ఇస్తామని చెప్పినాం 30%. కానీ మీరు ఇస్తాన్న 20% నమ్మి ఓట్లేస్తే ఇవాళ 15%కి నోటీస్ ఇచ్చిండ్రు, టెండర్ నోటీస్. 14 తారీఖు నాడు జీవో ఇష్యూ అయింది. 18 తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు గౌడ్ల సభకు వచ్చిండు, దీని గురించి మాట్లాడలేదు. 20 తారీఖు నాడు ఆ జీవో బయటకు వచ్చింది. మరి 4-5 రోజులు ఎక్కడ దక్కున్నది జీవో? చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలా కల్తీ పేరు మీద కొంతమంది కల్తీ నా కొడుకులు కావాలని చెప్పి గౌడ్లను బదనాం చేయాలని చెప్పి కావాలని కలిపి కుట్ర చేసి ఇలా కల్తీ పేరు మీద విష ప్రచారం చేసిండ్రు. మరి సొసైటీకి 5 ఎకరాలు ఇస్తామన్నారు, డ్రిప్ ఇరిగేషన్ వేస్తామన్నారు, మరి అది ఎందుకు వేయలేదు? చెట్లు హైదరాబాద్ లేవని విష ప్రచారం చేస్తున్నారు. ఇలా బర్రెలున్నాయా? రోజుకు 55 లక్షల లీటర్ల పాలు తాగుతున్నారు. మరి బర్రెలు ఉండేటివి ఓన్లీ 9,50,000కు ఇచ్చే బర్రెలే ఉన్నాయి, మిగతా అన్ని ఎక్కడి నుంచి వస్తున్నాయి? యూరియా కొరత ఉంది, ఆ యూరియాతోనే పాలు తయారు చేస్తున్నారు. ఆ పాలతోనే ఇలా విష ప్రజలలో నిండుతా ఉంది. దాని మీద దృష్టి పెట్టట్లేదు. కేవలం వీళ్ళు తెల్ల బట్టలు వేసుకొని మంచి మంచి బండ్ల మీద తిరుగుతున్నారా, వీళ్ళని ఖతం చేయాలి, వీళ్ళ వృత్తిని ఖతం చేయాలి, ఆర్థిక మూలాలు దెబ్బతీయాలని విషం పేరుతో కళ్ళుని నిషేధించాలని ప్రయత్నం చేసిండ్రు. 20% పెంచుతామన్నటువంటి వైన్ షాపులో కూడా ఇవాళ గుండు సున్నా చూపిండ్రు. బార్ షాపులు ఇస్తామన్నారు, బార్ షాపులు లేవు, ఉన్న దుకాణాలు బంద్ చేసిండ్రు. గతంలో కూడా ఇదే విధంగా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో హైదరాబాద్ లో దుకాణాలు బంద్ ఉన్నాయి. మరి తెలంగాణ వచ్చిన తర్వాత మరి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో అందరు గౌడ్లు అడిగితే వెంటనే తెరిపించడం జరిగింది, వైన్ షాపులు ఇవ్వడం జరిగింది. నీరా ప్రాజెక్టు బై ప్రోడక్ట్స్ అన్నారు, నందనం దగ్గర 10 కోట్లతో నిర్మించినాం. జస్ట్ రిబ్బన్ కట్ చేస్తే అక్కడ బెల్లము, బూస్ట్ తయారయ్యేటువంటి ఫ్యాక్టరీ ఉంది, దాన్ని తయారు చేయరు. జనగామ జిల్లాకు పేరు పెడతామన్నారు, దానికి తీరిక లేదు. ఈరోజు బీసీ డిక్లరేషన్ పేరు మీద కేవలం 42% రిజర్వేషన్ మాత్రమే తిప్పుతున్నారు. కానీ ఇంకా 42 అంశాలు ఉన్నాయి, ఒక జీవోతో కొట్టేసే అంశాలు ఉన్నాయి, దాని దగ్గర పోతలేరు. సప్లాలు ఇవ్వడానికి దానికి పోతలేరు. మంత్రిత్వ శాఖ ఎంబీసీలకి దానికి పోతలేరు. బీసీలకు కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వాలని చెప్పి దానికి పోతలేరు. ఇలా కామారెడ్డి డిక్లరేషన్ అంటే కేవలం లోకల్ బాడీలో 42% రిజర్వేషన్ మాత్రమే మేము పంపినాము, కేంద్రం చేస్తలేదు అని సాకుతో మాత్రమే పబ్బం గడుపుతా ఉంది. కనుక మీరు ఇచ్చిన మాటను తప్పకుండా 25% వైన్ షాపులలో గౌడ సొసైటీలకు ఇచ్చి అప్పచెప్పాలి. బార్ అండ్ రెస్టారెంట్లు కూడా 20% ఇచ్చి అప్పచెప్పాలి. మూసేసిన దుకాణాలను తెరిపించాలి. శాశ్వత లైసెన్సులు ఇవ్వాలి. దుకాణాలకు భూమి కేటాయించాలి. చెట్లు పెట్టడానికి 5 ఎకరాలు కేటాయించాలి. హైదరాబాద్ లో చెట్లు లేవని చెప్తా ఉన్నారు. ఇక్కడ భువనగిరి ఎంత దూరం ఉంది, చౌటుప్పల్ ఎంత దూరం ఉంది, బుడ్విన్ ఎంత దూరం ఉంది, ఆమన్గల్ ఎంత దూరం ఉంది? మరి ఈ దుకాణాలకు అక్కడ చెట్లు కేటాయించారు కదా, గంట అర్ధ గంటలో రావడానికి అవకాశం ఉంది. ఏదైనా 40 కిలోమీటర్స్ లో చెట్లు ఉన్నాయి, 5 నిమిషాల్లో కళ్ళు ఖరాబ్ అవుతుందా? కల్తీ పాలు అమ్ముతుంటే దృష్టి లేదు. వందల కిలోమీటర్ల నుంచి పాలు తెచ్చి ఇక్కడ అమ్ముతుంటే దృష్టి లేదు. ప్రతి మనిషి తాగే పాలు మీద కానీ, మిరపపొడి మీద కానీ, పసుపు మీద కానీ, అనేక రకాల పిండి పదార్థాల పైన కానీ కలుషితమై క్యాన్సర్ వచ్చి క్యాన్సర్ హాస్పిటల్ నిండిపోతా ఉంటే దాని మీద దృష్టి లేదు. కేవలం 2% మంది సేవించే కళ్ళు పైన దృష్టి పెట్టి గౌళ్లను పొట్టగొట్టి రాజకీయంగా అనగదొక్కాలని ఇలా ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు 2 పదవులు ఇచ్చి ఈ జాతి హ్యాపీగా ఉండాలంటే ఉండదు. మాకు కావాల్సింది ఈ జనం మొత్తం కూడా సంతోషంగా ఉండాల. అందుకే ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా బాధ్యత తీసుకోవాలా. పిసిసి ప్రెసిడెంట్ గారు బాధ్యత తీసుకోవాలి, పొన్నం ప్రభాకర్ గారు బాధ్యత తీసుకోవాలి, అందరు బాధ్యత తీసుకొని ఆ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ మోస్ట్ నాయకులకు కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చి మరి రేపు రాజకీయం కూడా అన్ని అవకాశాలు ఇచ్చి మరి ఈ గౌడ కులస్తులను కాపాడే బాధ్యత మీ అందరిపైన ఉంది. కనుక వృత్తిని నాశనం అవుతుంటే మీరు చూస్తూ ఊరుకోకుంటే కూడా మంచిది కాదు. దయచేసి మాట ఇచ్చింది 20% అమలు చేయాలి. 25% జీవో వారం రోజుల నుంచి దాచిపెట్టుకుని మీటింగ్లకు వస్తే నిలదీస్తారని, అడ్డుపడతారని మా నాయకులను వేదికకు రాకుండా అడ్డుపెట్టి అవమానపరిచిన మా జాతికి ఎక్కడ మేలు జరుగుతుందో అని చెప్పి వాకులాడిండు తప్ప సభ గురించి కాదు. దయచేసి వెంటనే ఈ డిమాండ్లను నెరవేర్చాలి. అప్పటి వరకు ఈ నాయకుల పోరాటం అనేది ఖచ్చితంగా కొనసాగుతుందని చెప్పి మరి దీనికి అన్ని పార్టీల మద్దతు ఉంది. కాంగ్రెస్ పార్టీ నాయకుల మద్దతు ఉంది, బీజేపీ నాయకుల మద్దతు ఉంది, అదేవిధంగా కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం నందు నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కాదు, వీళ్ళంతా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్క పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారు. ఇక్కడ పార్టీ కాదు, మమ్మల్ని పార్టీగానో లేకపోతే వేరే ఉండకండి, ఈ జాతిలో పుట్టిన బిడ్డగా మాకు బాధ్యతగా ఇవాళ మేమందరం ఒక తాటిపైకి వచ్చి ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, మీరు మంచి చేస్తే మీకు జై కొడతాం, మీరు చేయండి, మీకు అన్ని ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చండి, మేము మీకు జై కొడతాం. కానీ మమ్మల్ని తొక్కుతూ, అవమానపరుస్తూ, మమ్మల్ని హింసిస్తూ, ఇబ్బంది పెడుతూ, రకరకాలుగా భయపెట్టించి, కేసుల మీద భయపెట్టించి ఎవరు మీటింగ్లు రాకుండా చేస్తామంటే సర్వాయి పాపన్న పారసులు వీళ్ళంతా.
ప్రాణాలకు కూడా లెక్క చేయరు. ఇలా పిల్లలు కూడా చదువుకున్నారు, ఇప్పుడు అందరూ చదువుకున్నారు. మేము కూడా అన్నిట్లో ఉన్నాం, అన్నిటికి తెగించి ఉన్నాం. మీరు అమలు చేయకుండా ఇదే విధంగా కొనసాగితే మరి రేపు మా సంఘ నాయకులు కూడా ఒక మీటింగ్ పెట్టారు. ఆ సంఘ నాయకులందరూ రేపు చర్చించిన తర్వాత తదుపరి కార్యక్రమము మా పెద్ద మనుషులు, మా కుల పెద్దలు నిర్ణయిస్తారు. దాని ప్రకారం మేము ముందుకు పోతామని చెప్పని మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ! సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ కి.
వెంకన్న గౌడ్, నేను రాష్ట్ర అధ్యక్షులు, గౌడ కల్లుగీత ఉద్దాల సంఘం రాష్ట్ర కన్వీనరు, గౌడ సంఘాల సమన్వయ కమిటీ. ఈరోజు అమరవీరుల స్తూపం గన్ పౌండ్రీ దగ్గర ప్రభుత్వము మొన్న 14వ తారీఖు రోజు 93 జీవో విడుదల చేసింది. అంటే 14 తారీఖు, 15, 16, 17, 18, 19 దానిక ప్రభుత్వం, ఎందుకంటే పాపన్న జయంతి ఉత్సవాలు ఉన్నాయి కాబట్టి ముఖ్యమంత్రి రావాలని చెప్పేసి జీవోను బయటికి రాకుండా కుట్ర పన్ని దాచిపెట్టడం జరిగింది. ఎందుకంటే అది కనుక బయటకు వస్తే మేము నిరసన తెలుపుతామనేటువంటి ఉద్దేశంతో కావాలనే ప్రభుత్వం 20వ తారీఖు రోజు మొన్న దీన్ని ప్రకటించడం జరిగింది. కానీ మేము అనేది ఏంటంటే, ఈ జీవోలో గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో ప్రభుత్వం అనేక అంశాలని మాకు అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఎన్నికలైన వెంటనే ఈ హైదరాబాదులో ఉన్నటువంటి మొత్తం కళ్ళు దుకాణాలను రద్దు చేయడం జరిగింది. చాలా మంది మీద బైండవర్లు కేసు పెట్టి జైల్లోకి పంపుతా ఉన్నారు. ఇప్పటికీ ఈ రోజు కూడా హైదరాబాదులో ఉన్నటువంటి కళ్ళు దుకాణాలన్నీ కూడా మూతబడి ఉన్నాయి. హైదరాబాద్ కళ్ళు దుకాణాలు ఎట్లయితే ఏ కేసులు కాకుండా బంద్ అయినాయో తక్షణమే కళ్ళు దుకాణాలు ఓపెన్ చేయాలని చెప్పేసి మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు 25% ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి ఈ కల్లుగీత సొసైటీలకి 20% ఇస్తామని, బార్లను కూడా కల్లుగీత సొసైటీలకి తక్షణం ప్రకటించాలి. 15% గత ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి ఎన్నికల మేనిఫెస్టోలో 20% అని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రకటించడం జరిగింది. తక్షణం జనగామ జిల్లాకి సర్దార్ సర్వాయి పాపన్న పేరుతో ప్రకటించాల్సిన అవసరం ఉంది. మొన్న ముఖ్యమంత్రి గారు పాపన్న జయంతి ఉత్సవాల్లో పాల్గొని కనీసం పాపన్న గురించి కూడా పాపన్న పదం రాకుండా మొత్తం గౌడ సంఘాలని ఆ జయంతి ఉత్సవాల్లో పాల్గొనకుండా కుట్ర పన్ని మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో తక్షణం అమలు చేయాలని చెప్పేసి ఈరోజు మేము అన్ని గౌడ కల్లుగీత సంఘాలుగా నిరసన ప్రకటించడం జరుగుతా ఉంది.